వరలక్ష్మీదేవి వ్రతము ఆడంబరంగా చేస్తేనే వ్రతము అనేది అమ్మవారు చెప్పలేదండి. చారుమతిదేవి కథ మనం ఆల్రెడీ విన్నాము, చెప్పుకున్నాం కూడా. అందువల్ల ఎంతో గ్రౌండ్ టు the earth అంటారు చూసారండి. అలా ఉన్న చారుమతి దేవికి అమ్మవారు కల్లో కనిపించారు. కనిపించి ఆమె 1 కేజీ బంగారం నాకు నైవేద్యం పెట్టాలి, కేజీ వెండి నాకు నైవేద్యం పెట్టాలి, లేదంటే లక్షల్లో పట్టుచీరలు అడగలేదండి. అవి ఏం అడగలే అమ్మవారు. మనసు ప్రధానంగా పెట్టి మనస్ఫూర్తిగా పూజ చేయండి. పూజారిని పెట్టుకునే స్తోమత లేదు, లేదు బంగారం కొనే స్తోమత లేదు, అవి ఏం అవసరం లేదండి. అమ్మవారిని సంకల్పం మనసులో చేసుకుని చక్కగా అష్టోత్తరం చదువుకోండి, చారుమతి దేవి కథ చదువుకోండి, మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. కొన్ని పరిస్థితుల్లో పువ్వులు కొనే పరిస్థితి కూడా ఉండకపోయి ఉండొచ్చు. మనసునే పూలగా, మనసునే అగరబత్తులుగా, మనసుని మానసిక పూజను మించింది లేదండి. అది చాలాసార్లు అనుకున్నాం కదా. అందువల్ల చక్కగా కూర్చోండి, సంకల్పం చేసుకోండి. అమ్మవారికి మీకు చేతనైనది నైవేద్యం ఏది ఉంటే అదే అండి. మనకి ఇంట్లో ఏది ఉంటే అది చక్కగా నైవేద్యం పెట్టండి. అమ్మవారిని కరుణిస్తారు. అమ్మ ఎప్పుడు కూడా నాకు ఇది చేయలేదు, అది చేయలేదు, ఇది చేస్తేనే ఇది ఇస్తాను ఎక్కడైనా అంటదండి అమ్మ. అందువల్ల నమ్మకం ఉంచుకుని మనస్ఫూర్తిగా మీరు చేయగలిగింది పువ్వో ఫలమో ఏదైనా పర్లేదండి, దేనికి ఆలోచించద్దు. మనస్ఫూర్తిగా మీకు వచ్చినట్టుగా మీకు ఇష్టమైనట్టుగా పూజ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. అంతే, అది చేసుకోండి. అది కూడా ఆడంబరంగా ఫిజికల్గా చేయాలి అనేది కూడా కాదండి. మానసికంగా మనశ్శాంతిగా కూర్చుని మనసులో మీరు పూజ చేసినా సరే అది అమ్మవారికి అందుతుంది. అది నమ్మకం ఉంచండి.